Hi, hello, welcome back to my channel HymalathaGangadhar. ఈరోజు నేను భక్తి టీవీ వాళ్ళు కండక్ట్ చేసే koti deepotsavam కార్యక్రమానికి అయితే వెళ్తున్నాను. ఇది అడ్రస్ వచ్చి మనకి లోయర్ ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ స్టేడియం దగ్గర అనమాట. మేము మెట్రోలో స్టార్ట్ అయ్యాము. మేము రీచ్ అయ్యేసరికి 4:45 అలా అయ్యిందండి. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. మా దగ్గర అయితే విఐపి పాసెస్ ఉన్నాయి. భక్తి టీవీ వాళ్ళు మనకి ఒక కాంటెస్ట్ కండక్ట్ చేస్తారు. అంటే వాళ్ళ పోస్ట్ని మనం ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేసి వాళ్ళు మనకు ఒక నెంబర్ అయితే ఇస్తారు. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టినామంటే మనకి విఐపి పాసెస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అవి మనం ఎన్టీవీ ఆఫీస్ నుంచి కలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే పువ్వులతో ఎంత బాగా డెకరేట్ చేశారో, శంకు చక్రాలు అనమాట. మనం త్వరగా వెళ్ళాలండి. త్వరగా వెళ్తేనే ప్లేసెస్ ఉంటాయి. ఎంత విఐపి పాసెస్ ఉన్నా సరే, లేకపోతే ఆక్యుపై చేసేస్తారు. మనం త్వరగా వెళ్ళామంటే మన ఓన్గా మనం డెకరేట్ చేసుకోవచ్చు.
హాయ్, ఈరోజు koti deepotsavaniki వచ్చాం మేము. సో ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియం అనమాట. ఎక్స్ప్లోర్ చేద్దాం.
koti deepotsavam November 1 నుంచి 13th వరకు ఉంటుంది. 13 డేస్ కండక్ట్ చేస్తున్నారు. మేము 4:45 అలా రీచ్ అవడం వల్ల ఇంకా డెకరేషన్ అయితే చేస్తున్నారు మండపం కింద ఇంకా పైన కూడా. మనం త్వరగా వెళ్తే మన చేతులతో డెకరేషన్ చేస్తే మనకి మనసు తృప్తిగా ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామిని ఎంత అందంగా అలంకరణ చేస్తున్నారో. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒకరోజు వాడిన పువ్వుల్ని మరుసటి రోజు అయితే వాడరు, మళ్ళీ ఫ్రెష్గా తెస్తారు.
స్వామి ఏంటో వెంకటేశ్వర స్వామియా?
కళ్యాణ్.
కళ్యాణం.
ఇక్కడ స్టేజ్ రైట్ సైడ్లో శివలింగాన్ని అయితే ఏర్పాటు చేశారు. చాలా పెద్దగా ఉంది. ఇంకా మనకి ఈవినింగ్ లైట్స్ పెడితే చాలా అందంగా కనిపిస్తుందండి సెట్టింగ్. నాకైతే చాలా నచ్చింది సెట్టింగ్. తర్వాత ఇక్కడ ఏంటంటే ఈ సెట్ పైకి వెళ్ళడానికైతే నేను ట్రై చేశాను. బట్ అక్కడ ఏం చెప్పారంటే ఇది ఆఫ్టర్నూన్ 3 o'clock వరకే ఎవరికైనా వీడియోస్ తీసుకోవడానికి అలౌడ్, తర్వాత అలౌ లేదంట. మళ్ళీ కళ్యాణం అయిపోయిన తర్వాత అంటే నైట్ 10కి తర్వాత మనం వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకోవచ్చంట స్టేజ్ మీద. ఇంకా వీళ్ళు కోలాటం గ్రూప్ అన్నమాట. ఈవినింగ్ కోలాటం చేయడానికైతే వచ్చారు.
శ్రీమాత్రే నమః.
మేము ఫస్ట్ అయితే మాది లలిత గ్రూప్ అండి. ఏదో అమ్మవారి దయ వల్ల చక్కగా లలిత సహస్రనామాలు చేసుకుంటున్నాం. అలాగే అమ్మ కోలాటం కూడా నేర్పించింది. 5 మంత్స్ నుంచి జై శ్రీరామ్ ఎంవి రావు గారు మా గురువు గారు కోలాటం నేర్చుకున్నాం. తర్వాత క్లీంకారి రెండో గ్రూపు, మూడో గ్రూపు హరిహర ముకుంద, 3 గ్రూపుల నుంచి వచ్చామండి. మా ఎంవి రావు గారు గురువు గారు చక్కగా కోటి దీపంలో మాకు ఈ సదావకాశాన్ని ఇచ్చారు. చాలా సంతోషం. ఆ శివయ్య అనుగ్రహం వల్ల మేము ఇక్కడ కోలాటానికి వచ్చామని మేము చాలా సంతోషంగా మా గ్రూప్ అందరూ వచ్చాము.
ఇక్కడ మనం కూర్చునే ప్లేసెస్ దగ్గరే మనకి ఇలా దీపాల స్టాండ్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇలా చాలానే దీపాల స్టాండ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనం మన చేతులతోనే అక్కడ అలంకరణ చేసుకోవచ్చు అనమాట. త్వరగా వచ్చామంటే ఇక్కడ చూసారా, ప్రతి స్టాండ్ దగ్గర ఒక శివలింగం అయితే ప్రొవైడ్ చేస్తారు. మనం దీనికి పసుపు కుంకుమలతో అయితే అర్చన అయితే చేసుకోవచ్చు. ఇంకా మనం స్టేజ్కి దగ్గరలో కూర్చుంటే అలా దీపాల స్టాండ్స్ కాకుండా ప్రమిదలతో అయితే దీపాలు వెలిగిస్తారనమాట. ఇది భక్తి టీవీ koti deepotsavam అని ఎంత బాగా రాశారో చూడండి. ఇంకా ఇదే కాకుండా ఇంకా చాలా దేవుళ్ళ బొమ్మలు అవి కూడా గీశారు. ఒక్కసారి అయితే చూడండి. అక్కడ రెడ్ క్లాత్ కనిపిస్తుంది కదా, ఆ బ్యాక్ సైడ్ అంతా జనరల్ పబ్లిక్ గ్యాలరీ అనమాట. అంటే విఐపి పాస్ లేని వాళ్ళు అక్కడ కూర్చుంటారు. ఇక్కడ శివలింగం చూడండి ఎంత హైట్లో ఉంది. ఇక్కడే కోలాటం చేస్తారనమాట, శివుడి ముందు నాట్యం. ఇక్కడ నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట, కార్యక్రమం ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని. 6 o'clockకి స్టార్ట్ అవుతుందండి ప్రోగ్రాము. సో వెయిట్ చేస్తున్నాం అనమాట. మనకి దీపాల స్టాండ్ ప్రొవైడ్ చేశారు కదా, అక్కడే మనకి పువ్వుల దండలు కూడా ఇస్తారనమాట. సో మనకి మనమే అలంకరణ చేసుకోవచ్చు దీనికి. ఇక్కడ ప్రతిరోజు ఒక్కొక్క దేవాలయం నుంచి ఉత్సవమూర్తులను తీసుకొచ్చి ఇక్కడ కళ్యాణం పూజలు అయితే జరిపిస్తారు. మేము వెళ్ళిన రోజు సండే అనంత పద్మనాభ స్వామికి కళ్యాణం అనమాట. అక్కడ గుడి నుంచి అయితే అర్చకులు ఇక్కడ వరకు వచ్చారు. నెక్స్ట్ గంగాహారతి అక్కడ ఇస్తారు కదా అర్చకులు, వాళ్ళు కూడా అయితే వచ్చారండి. చూడ్డానికి చాలా కన్నుల పండుగగా అయితే ఉంది. కళ్ళు అసలు అయితే మనం తిప్పుకోలేము.
ప్రమిదలు, అలాగే నూనె, దానికి కావాల్సిన పూజా ద్రవ్యాలన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు జరిగేటువంటి విశేష రీతిలో పూజా కార్యక్రమాల్లో దేవీ దేవతా మూర్తులకు సంబంధించిన విగ్రహాలను కూడా మీకోసం ఏర్పాటు చేస్తారు. చౌకీల మీద, అలాగే వేదిక ముందు భాగంలో ఉన్నటువంటి గ్యాలరీలో ఉన్న ముగ్గులలో ఏర్పాటు చేస్తారు.
ఇక్కడ కార్యక్రమం మొదలవగానే ఆకాశంలో ఒక అద్భుతం అయితే జరిగింది. మేఘాలు అచ్చం శివలింగం షేప్లో అయితే ఫామ్ అయ్యాయి. అందరూ ఒక్కసారిగా అయితే అటు చూసి కెమెరాల్లో ఆ దృశ్యాన్ని అయితే బంధించడానికి ట్రై చేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ పరమశివుడే కైలాసం నుంచి కిందకు దిగి వచ్చినట్లుగా అనిపించింది ఆ దృశ్యం అయితే.
మాసాన పరమ పవిత్రమైనటువంటి క్షీరాబ్ది ద్వాదశి. క్షీరాబ్ది ద్వాదశి అంటే చిలుక ద్వాదశి అని అర్థం. ఈరోజు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దామోదరునిగా, శ్రీ మహాలక్ష్మి బృందావని దేవిగా మనకు దర్శన భాగ్యం కల్పిస్తారు.
ఇక్కడ మనం ఏ వస్తువులు తీసుకురావాల్సిన అవసరం లేదండి, ఇవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మహాశివునికి అభిషేకం అయితే జరుగుతుంది లింగానికి. ఒక్కసారి అయితే చూడండి. ఇక్కడ మనకిచ్చిన శివలింగానికైతే మనము పసుపు, కుంకుమ, పువ్వులతో అయితే అర్చన చేసుకోవచ్చు. చాలా తృప్తిగా అనిపిస్తుంది మన చేతులతో మనం చేసుకున్నట్టయితే. ఇది 13th వరకే ఉంటుందండి కోటి దీపోత్సవము. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా అయితే ఇది చూడండి.
జరుగుతుంది. దానికి సంబంధించిన అలంకరణలు, దానికి సంబంధించిన మూర్తులు అవన్నీ మొత్తం వేదికా ప్రాంగణం అంతా దాదాపు 50 మూర్తుల్ని తీసుకొచ్చి పెట్టారట. ఎంత ఆశ్చర్యకరమైన విషయం, ఎంత కష్టతరమైన విషయం అది అసలు. అలాగే కింద వేసే ముగ్గులు కానీ, రేపొద్దున వచ్చి చూడండి, రేపు కార్యక్రమానికి అనుగుణంగా మళ్ళీ ఆ మూర్తులన్నీ మారిపోయి కొత్త వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తే ఎంత ఆశ్చర్యం వేస్తుందో, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా చేస్తున్నారు, ఎంత అని. అసలు కోటి దీపోత్సవం యొక్క మ్యాగ్నిట్యూడ్ ఎంత పెద్దది అని చెప్పడానికి ఒక చిన్న సంఖ్య చెప్తా, మీకు ఆశ్చర్యం వేస్తుంది, చాలామందికి తెలియకపోవచ్చు. కోటి దీపోత్సవంలో ఒక రోజు వాడే నూనె ఎంతో తెలుసా దీపాలకి?
15,000 లీటర్లట ఒక రోజు వాడే నూనె. అలాగే ఇప్పుడు 2 వారాల పాటు జరుగుతుంది కదా ఈ కార్యక్రమం. అంటే చూడండి ఎంత పెద్ద మ్యాగ్నిట్యూడ్లో జరుగుతుంది.
ఇప్పటికి నేను మీకు థంబ్‌నెయిల్ ఎందుకలా పెట్టానో అర్థమై ఉంటుంది. ఇంత కన్నుల పండుగ జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇలా మనకి వర్షం అయితే అడ్డంగా వచ్చింది. బట్ చాలామంది అయితే ప్రిపేర్డ్‌గా వచ్చారు. చాలామంది గొడుగులు ఇంకా రైన్ కోట్స్ కూడా తెచ్చుకున్నారు. మేమైతే ఏం క్యారీ చేయలేదు. మొత్తం ఫుల్ అయితే తడిసిపోయాము. ఇంకా చాలామంది ఏంటంటే వర్షం తగ్గుతుందేమో అని చెప్పేసి తలకి కవర్స్ కట్టుకుని ఉన్నారు. బట్ ఏంటంటే ఇంకా వర్షం అస్సలు ఆగలేదు. చాలా ఎక్కువే పడింది. ఇంకా చేసేదేం లేక అందరూ వరకాలు ఇంకా స్టేజ్ కిందకి వెళ్ళిపోయారు.
ఇదేమిటి ఎక్కడికి పోయాయని కాపలా వారిని పిలిచి అడిగితే, ఏమో ప్రభు ఎవరు పోసారో తెలియదు. ఈరోజు.
అందరూ ఒక డివైన్ ఫీల్‌తో ఎంజాయ్ చేస్తున్న టైంలో ఈ వర్షం అయితే మనకి అడ్డంకిగా నిలిచింది. నేనైతే వ్లాగ్ కంప్లీట్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం మీకు కవర్ చేయడానికైతే ట్రై చేస్తాను.
We are in metro. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సివియర్ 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 మెట్రోలో ఉన్నాము. మెట్రోకి ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి. But it's okay, bye bye. ఈ వ్లాగ్ ఇలాగా ఇన్కంప్లీటెడ్గా ఉండిపోయింది. సో.
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?